నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప నగరంలోని ప్రజలకు హెచ్చరిక. ముఖ్యంగా ఎవరైనా సరే కానీ మనకు వైఎస్ఆర్ సర్కిల్ ఉంది కదా, రాజంపేట పోయే రూట్లో వైఎస్ఆర్ సర్కిల్ నుంచి అలంకాన్పల్లి సర్కిల్ ఏదైతే ఉందో అక్కడ మనం చూసుకుంటే మొత్తం 12 కిలోమీటర్ల రోడ్డు అనమాట. హైవే మొత్తం 12 కిలోమీటర్లు వస్తూ ఉంది. ఆ దారిలో ప్రయాణించేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ రాత్రి వేళల్లో ఆ యొక్క రోడ్లలో సరైన వీధి లైట్లు లేక, లైటింగ్ సరిగా లేకపోవడంతో అయితే, రోడ్లపైన గుంతలు ఉండడంతో అయితే రోడ్డు ప్రమాదాలు జరిగి అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దీనిపైన కడపలో ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే ఎమ్మెల్యే గారు కానీ ఎవరైతే ఉన్నారో ఎవరు పట్టించుకోవడం లేదు. దీనివల్ల అమాయకులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కడప నగర పరిధిలోని శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజ్ బైపాస్ రోడ్డులో సోమవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారును లారీ ఢీకొట్టిన ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా మరికొందరు గాయపడినట్లు సమాచారం. వీరంతా నంద్యాలకు చెందిన ప్రజలని చెప్పేసి అరుణాచలం దైవ దర్శనం చేసుకుని తిరిగి వస్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్లు తెలుస్తూ ఉంది. అలాగే గత నెల 2 నెలల కిందట మనం చూసుకుంటే బైక్ పైన ఇద్దరు బావా బామర్దులు వస్తూ ఉంటే చలమారెడ్డిపల్లికి చెందిన వారేమో కానీ వాళ్ళను కూడా బొలెరో వాహనం ఢీకొట్టడంతో ఇలాగే చనిపోయారు. అలాగే నేను కూడా రాత్రి వేళల్లో చాలాసార్లు అయితే ఆ దారిలో వెళ్ళడం జరిగింది. అక్కడ సరైన వీధి దీపాలు లేవు. రోడ్లకు మనం చూసుకుంటే ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయన్నమాట. రోడ్ల మరమ్మతులు కానీ ఏమీ లేవు. అక్కడ రోడ్డు ప్రమాదాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. ఎవరైనా మనుషులు నడుచుకుంటూ వెళుతూ ఉన్నా సరే కానీ అక్కడ హెవీ వెహికల్స్, లారీలు, పెద్ద పెద్ద వాహనాలు వెళుతూ ఉంటాయి. అలాగే హైవే కావడంతో అయితే వాహనాలు కూడా విపరీతమైన వేగంతో వస్తూ ఉంటాయి కాబట్టి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన కడప ప్రభుత్వ యంత్రాంగం దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా కడప జిల్లా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా కడప రింగ్ రోడ్లలో మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలని చెప్పేసి ఆమెను కోరుతూ ఉన్నాము. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.